శిరిడీలో వెలసిన మా సాయివి నీవే, సాయాలను అందించే దేవుడు నీవే. శిరిడీలో వెలసిన మా సాయివి నీవే, సాయాలను అందించే దేవుడు నీవే. సాయి అని పేరులోనే సాయమున్నది, బాబా అని పిలుచుటలో హాయి ఉన్నది. సాయి అను పేరులోనే సాయమున్నది, బాబా అని పిలుచుటలో హాయి ఉన్నది. సాయం సంధ్యాలలో వాలిన పొద్దులలో, సాయం సంధ్యాలలో వాలిన పొద్దులలో జీవిత సత్యాలే ఎన్నో దాగి ఉన్నాయి. ఆ జీవిత సత్యాలే మాకు నేర్పవా. జీవిత సత్యాలే ఎన్నో దాగి ఉన్నాయి. ఆ జీవిత సత్యాలే మాకు నేర్పవా. శిరిడీలో వెలసిన మా సాయివి నీవే, సాయాలను అందించే దేవుడు నీవే. ఎందరో నీ గుడికొచ్చి నిన్ను కొలుతురు, కొందరేమో గుండె గుడిలో దాచుకొందరు. ఎందరో నీ గుడికొచ్చి నిన్ను కొలుతురు, కొందరేమో గుండె గుడిలో దాచుకొందరు. నీ గుడికొచ్చిన మదిలో నిలిపిన, నీ గుడికొచ్చిన మదిలో నిలిపిన మహిలో నీ మహిమలు ఎన్నెన్నో కనగలరు. ఆ మహిమలు మరల మరల మాకు చూపవా. మహిలో నీ మహిమలు ఎన్నెన్నో కనగలరు. ఆ మహిమలు మరల మరల మాకు చూపవా. శిరిడీలో వెలసిన మా సాయివి నీవే, సాయాలను అందించే దేవుడు నీవే. కలకాలం కన్నుల్లో కొలువుండవా, సుఖశాంతులు దయచేసి కలుగజేయవా. కలకాలం కన్నుల్లో కొలువుండవా, సుఖశాంతులు దయచేసి కలుగజేయవా. ఉన్నది చాలని అది ఏ పెన్నిదని, ఉన్నది చాలని అది ఏ పెన్నిదని శాంతిని మాకొసగే మా సాయి నీవేయని. నీ దీన జనుల బ్రోచేటి సద్గురు నీవే.
శాంతిని మా కొసగే మా సాయి నీవేయని దీన జనులు బ్రోచేటి సద్గురు నీవే. శిరిడీలో వెలసిన మా సాయివి నీవే సాయాలను అందించే దేవుడు నీవే. శిరిడీలో వెలసిన మా సాయివి నీవే సాయాలను అందించే దేవుడు నీవే. సాయాలను అందించే దేవుడు నీవే, మా దేవుడు నీవే, మా దేవుడు నీవే.